ఈ నెల 20 తేదీ రోజు 38వ సంవత్సరంలోకి కుమ్మరి స్వామి అడుగుపెడుతున్నారు. ఈ సందర్భంగా ఆయన జన్మదినంను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుపుతున్నారు. జన్మదినం రోజు చాపలగూడెం గ్రామంలో ఉదయం 10 గంటలకు బైక్ ర్యాలీ, కులచ్చర్ల మండల కేంద్రంలో రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నట్లు చంద్రలింగం, తమ్మలి రామచంద్రయ్యలు విలేకరుల సమావేశంలో తెలిపారు. కుమ్మరి స్వామి అభిమానులందరూ రక్తదాన కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు.
మరి యువ నాయకులు స్వామి గారు సమాజ సేవకులు. అంతేకాకుండా ఏ చిన్న ఆపద ఉన్నా కూడా నేనంటూ ఉన్న మీ ఎంబడి ఖచ్చితంగా నా వంతు సాయం మీకు ఉంటుంది అనే వ్యక్తులలో మరి చిన్న వయసులో మొదటి స్థానంలో ఉన్న వ్యక్తి స్వామి గారు. అలాంటి వ్యక్తి జన్మదిన వేడుకలను ఈరోజు ఘనంగా జరుపుకోవడం, మళ్ళా అలాంటి వేడుకలు ప్రతి సంవత్సరం జరుపుకుంటూ మరి రాబోయే 20వ తారీఖు గురువారం రోజు మరి మిత్రులు, తన శ్రేయోభిలాషులు, యువత అందరూ కలిసి ఆ యొక్క వేడుకను ఘనంగా జరుపుకోవాలని, మరి అలాంటి వేడుకలు స్వామిగారు ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అతని సేవలు సమాజానికి.
యంగ్ అండ్ డైనమిక్ స్వామి గారి పుట్టినరోజు సందర్భంగా 2003 స్వామిగారి సైన్యం ఆధ్వర్యంలో 26 గురువారం రోజు స్వామిగారి పుట్టినరోజు వేడుకలు జరపబడును. దానిలో భాగంగా రక్తదాన శిబిరం ఉదయం నడపబడును కాబట్టి అందరూ ఆహ్వానితులుగా అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. దానిలో భాగంగా అందరూ వచ్చి స్వచ్ఛంగా 2003 బ్యాచ్ అండ్ స్వామిగారి సైన్యం మేము అన్నగారి ఆధ్వర్యం, అన్నగారి పుట్టినరోజు సందర్భంగా మేము రక్తదాన శిబిరంలో మేము స్వచ్ఛంగా పాల్గొంటామని చెప్పి వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళ కోసమని రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి అందరూ వచ్చి స్వామిగారి పుట్టినరోజు ఆహ్వానం మేరకు అందరూ.
కుమ్మరి స్వామిగారి జన్మదిన వేడుకలను నిర్వహించడానికి 2003 10th class batch మరియు స్వామి అన్న సైన్యం ఈ రెండు కలిసి 20వ తారీఖు జూన్ గురువారం రోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించదలిచినాము. దీంట్లో భాగంగా సమాజానికి ఈ బర్త్డే ద్వారా ఏమన్నా ఉపయోగపడతామా అనేటువంటి ఆలోచన చేసినప్పుడు మాకు తట్టినటువంటి ఒక ఆలోచన ఏంటంటే, సమాజంలో ఎంతోమంది ఈరోజు రోడ్డు ప్రమాదం లోపల చాలా ఇబ్బంది పడి వాళ్ళు రక్తం లేక చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. అలాంటి వారందరి కోసం కూడా ఈ జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఒక 10 మందికి మనం కనుక సహాయపడగలిగితే అతని పుట్టినరోజు వేడుకలకు ఒక మంచి పేరు వస్తుందనేటువంటి ఉద్దేశంతో మా 10th class batch మరియు స్వామన్న సైన్యం వారి ఆధ్వర్యం లోపల చుట్టుపక్కల ఉన్నటువంటి యువత అందరూ కూడా కదిలి వచ్చి ఈ కార్యక్రమం లోపల రక్తదానం చేస్తామని చెప్పి ముందుకొచ్చారు. అంతేకాకుండా వారికి రక్షణగా మా తరపున ఎవరైతే రక్తదానం చేస్తున్నారో వారందరికీ కూడా ఎల్లప్పుడూ రక్షణ కొరకు మేము వారందరికీ కూడా హెల్మెట్లు ఇద్దామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం పూట బర్త్డే వేడుకలు కూడా పెద్ద సంఖ్య లోపల అందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలుగుతారని చెప్పి కోరుకుంటూ.